Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను మీకు చెప్పబోతున్న కథ ఎన్ వీరభద్రరావు గారు రాసిన ఇంటి దొంగలు అనే కథ. అనగా అనగా చంద్రతలం అనే రాజ్యాన్ని వీరపాలుడు అనే రాజు పాలించేవాడు. తన ప్రజలు సుఖంగా జీవించడానికి, తన పరిపాలనలో ధర్మం పూర్తిగా అమలు జరగడానికి అతడు ఎన్నో ఏర్పాట్లు చేశాడు. అతని రాజ్యమంతటా ప్రజల సౌకర్యాలు చూడడానికి అధికారులు నియమించబడ్డారు. ప్రజల సమస్యలను తెలుసుకుని వాటికి పరిష్కార మార్గాలు చూడటం వారి పని. దేశమంతటా తిరిగి పరిపాలన సరిగా సాగుతున్నది లేనిది తెలుసుకుని తనకు తెలియబరచడానికి ఒక సంచార సలహాదారును కూడా నియమించాడు రాజు. సంచార సలహాదారు రాజ్యంలోని వేరువేరు ప్రాంతాలలో పర్యటించి వచ్చి తాను చూసిన ప్రాంతం సకల సంపదలతోనూ సౌభాగ్యాలతోనూ తులతూగుతూ ఉన్నట్టు, రాజుగారు కోరినట్టే అక్షరాల ప్రజాపాలన సాగుతూ ఉన్నట్టు చెప్పేవాడు. అలాగే ప్రాంతీయ అధికారులు మూడు నెలలకు ఒకసారి వచ్చి రాజుగారికి నివేదికలు సమర్పిస్తూ తమ తమ ప్రాంతాలలో పరిపాలన ఎలా సాగుతున్నదో, అక్కడ కొత్తగా చేయవలసిన ఏర్పాట్లు సౌకర్యాలు ఏవో తెలుపుతూ వాటికి అదనంగా ఎంత ఖర్చవుతుందో తెలిపి రాజుగారి నుండి ద్రవ్యము అనుమతి పొందేవారు. రాజు అంతటితోనే తృప్తి చెందక ఏడాదికొకసారి తన దేశమంతటా గల గ్రామాధికారులనందరినీ రాజధానికి ఆహ్వానించి మూడు రోజుల పాటు వారికి విందులు చేసి ఒక్కొక్కడికి సువర్ణం బహుకరిస్తూ, కుశలమా, నీ గ్రామస్తులు కుశలమే కదా అని అడిగేవాడు. అంతా కుశలమే మహారాజా, తమ వంటి చల్లని ప్రభువులుండగా మాకు కుశలం కాక ఇంకేమిటి అని ప్రతి ఒక్కడూ చెప్పేవాడు. రాజు ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడైనా ఆయనకు బ్రహ్మాండమైన స్వాగతం లభించేది. ప్రజలు జయ జయధ్వానాలు చేసేవారు. దేశం ఎంతో సుభిక్షంగా ఉన్నట్టు కనబడేది. ఇలా ఉండగా ఒక ఏడు రాజుగారు గ్రామాధికారుల సంతర్పణ జరిపించేటప్పుడు అక్కడ జరిగే విందుకు ఒక ముసలి సన్యాసి వచ్చాడు. అందరితో పాటు ఆయనకు వడ్డన చేశారు. కానీ ఆ సన్యాసి తన ముందున్న విస్తరాకులో వడ్డించిన పదార్థాలనన్నింటినీ నేల మీదికి తోసేసి ఆకుకు అంటిన పదార్థాలను నాకి చప్పరించాడు. భోంచేస్తున్న వారందరూ సన్యాసిని వింతగా చూశారు. విస్తరి చినిగిందాకా అలాగే చేసి సన్యాసి లేచి వెళ్ళిపోయాడు. ఈ సంగతి రాజుకు తెలిసి సన్యాసిని పిలిపించి, భోజనానికని వచ్చి భోజనం చేయకుండానే వెళ్ళిపోతున్నారేమిటి? ఇలా చేయడం నన్ను అవమానించడానికా లేక మరేదైనా కారణముందా అని అడిగాడు.
ఇందులో మీకు అవమానం ఏమీ లేదు మహారాజా. నేను దేశాలన్నీ చుట్టి ఇక్కడికొచ్చాను. ఈ దేశమంత హీనమైన దేశం నేనెక్కడా చూడలేదు. నీ అధికారులు నీ దేశ ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నారు. ఎంత కష్టపడి సంపాదించినా పన్నులు చెల్లించడానికి సరిపోవడంతో నీ ప్రజలు ఎంగిలాకులు తిని బతుకుతున్నారు. వారి పరిస్థితి చూసిన నాకు నీ విందు భోజనం ఎలా నోటపడుతుంది? ఈ విందు నీ ప్రజలకు తీరని అవమానం. నువ్వు గ్రామాధికారులకు చేసే సువర్ణదానం నీ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? నీ అధికారులు లంచాలు మరిగి అవినీతి పరులై క్షేమంగా ఉన్నారు. వారు నీకు ప్రజల అసలు గోడు ఎందుకు చెప్తారు? నీ నుంచి కూడా వాళ్లకు లంచమే ముడుతున్నది. నీ నుంచి లంచం పుచ్చుకుని వీళ్ళు నిన్ను పొగుడుతారు. నీవు ఆ పొగడ్తలకు తృప్తి చెందుతావు, అంతే అంటూ సన్యాసి వెళ్ళిపోయాడు. ఈ మాటలు విని రాజు దిగ్భ్రమ చెందాడు. ఆయన అనుకున్నదంతా తారుమారైంది. ఆయన వెంటనే అన్ని ప్రాంతాలకు తగిన గూఢచారులను పంపి సన్యాసి అన్న మాటల్లో అతిశయోక్తి ఏమీ లేదని తెలుసుకున్నాడు. ఆ గూఢచారులే అధికారులలో లంచగొండులను, అవినీతి పరులను రాజుకు పట్టించారు. సంచార సలహాదారు అందర్నీ మించిన అవినీతిపరుడని, అతడు ఆ ఉద్యోగంలో అంతులేని ధనం పోగు చేశాడని స్పష్టమైంది. రాజు అవినీతి పరులనందరినీ వారి హోదాల ప్రమాణంలో శిక్షించి, వారు అక్రమంగా సమకూర్చుకున్న ఆస్తులను స్వాధీనపరుచుకుని కొత్త అధికారులను నియమించి వారిని కనిపెట్టి ఉండడానికి గూఢచారులను నియమించాడు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు మారువేషంలో తాను స్వయంగా వేర్వేరు ప్రాంతాలకు వెళ్ళి జనసామాన్యం మధ్య తిరుగుతూ తన రాజ్యంలో అవినీతి పూర్తిగా నిర్మూలించి ఆదర్శ పరిపాలన కొనసాగేటట్టు చూశాడు. అదే కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.